పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
1వ అధ్యాయము 20వ వచనము నుండి
1వ అధ్యాయము 20వ వచనం నుండి 2వ అధ్యాయము 3వ వచనం వరకు.
2వ అధ్యాయము 3వ వచనము వరకు. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే
ఆయన జగత్తు పునాది వేయబడక ముందే
నియమింపబడెను గాని
నియమింపబడెను గాని
తన్ను మృతులను నుండి లేపి
తన్ను మృతులలో నుండి లేపి
తనకు మహిమనిచ్చిన
తనకు మహిమనిచ్చిన
దేవుని ఎడల
దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము
తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు
కడవరి కాలములందు
ఆయన ప్రత్యక్షపరచబడెను.
ఆయన ప్రత్యక్షపరచబడును.
కాగా
కాగా
మీ విశ్వాసమును
మీ విశ్వాసమును
నిరీక్షణయు
నిరీక్షణయు
దేవుని యందు ఉంచబడి ఉన్నవి.
దేవుని యందు ఉంచబడి ఉన్నవి.
మీరు క్షయ బీజము నుండి కాక
మీరు క్షయ బీజము నుండి కాక
శాశ్వతమగు జీవము గల
శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యము మూలంగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక
దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు
నిష్కపటమైన
సహోదర ప్రేమ గురించి
ప్రేమ కలుగునట్లు
ప్రేమ కలుగునట్లు
ప్రేమ
మీరు సత్యమునకు విధేయులవుట చేత
మీరు సత్యముకు విధేయుల చేత
మీ మనస్సులను
మీ మనసులను
మీ మనసులను
పవిత్రపరచుకొనుట కొనిన
పవిత్రపరచుకొనిన
వారై ఉండి
వారై ఉండి ఒకరినొకడు
ఒకనినొకడు హృదయపూర్వకముగాను
ఒకరు
హృదయపూర్వకంగాను
హృదయపూర్వకముగాను
మిక్కుటముగాను
మిక్కుటముగాను
మిక్కుటముగాను ప్రేమించుడి.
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 ఏలయనగా
ఏలయనగా
ఏలయనగా సర్వ శరీరులు
సర్వ శరీరులు
సర్వశరీరులు గడ్డిని
గడ్డిని పోలినవారు,
గడ్డిని పోలిన
పోలిన
వారి
వారు,
వారు, వారి
అందమంతయు
అందమంతయు
గడ్డి పువ్వు వలె ఉన్నది.
అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి ఎండును,
గడ్డి ఎండును, దాని
దాని పువ్వును రాలును.
దాని పువ్వును రాలును.
పువ్వును రాలును.
అయితే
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 ప్రభువు వాక్యము
ప్రభువు వాక్యము
ప్రభువు వాక్యము
ఎల్లప్పుడూ నిలుచును.
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ నిలిచెను.
మీరు ప్రకటింపబడిన సువార్త
నిలుచును. మీరు ప్రకటింపబడిన సువార్త
ఇంపబడిన సువార్త
ఈ వాక్యమే.
ఈ వాక్యమే.
ఈ వాక్యమే.
2వ అధ్యాయము.
రెండవ అధ్యాయం.
రెండవ అధ్యాయము.
ప్రభువు దయాళుడని
ప్రభువు దయాళుడని
దయాళుడని
మీరు రుచి చూచి ఉన్న యెడల
మీరు రుచి చూచి ఉన్నెలా సమస్తమైన
సమస్తమైన దుష్టత్వమును,
సమస్తమైన దుష్టతము
దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను,
సమస్తమైన కపటమును, వేషధారణను,
సదాయను
అసూయను, సమస్త
అసూయను,
అసూయను సమస్త
దూషణ మాటలను మాని
సమస్త దూషణ మాటలను మారి
దూషణ మాటలు మాని
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
క్రొత్తగా నిర్మించిన పొందువాడై
క్రొత్తగా జన్మించిన
నిర్మలమైన వాక్యమును
నిర్మలమైన వాక్యమును పాల వలన
పాల వలన రక్షణ విషయములో
రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము
ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
పాలముని అపేక్షించుడి.